Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఏంటి శిరీష చాలా హ్యాపీగా ఉంది అనుకుంటున్నారు కదా. సో ఆల్రెడీ టైటిల్ thumbnail చూసి అందరికీ అర్థమైపోయే ఉంటుంది. సో youtube నుంచి అయితే ఫస్ట్ పేమెంట్ వచ్చిందబ్బా. సో అందుకే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇది నాది 1 month, 2 month, 3 months payment కాదు, ఇది నా 18 నెలల కష్టం అన్నమాట. సో అసలు నేను ఎప్పుడు ఛానల్ స్టార్ట్ చేశాను, అసలు మోనిటైజేషన్ ఎప్పుడైంది, అలాగే నాకు పేమెంట్ ఎంత వచ్చింది అనేది నేనైతే మీకు ఈ వ్లాగ్లో అయితే మొత్తం కూడా క్లియర్గా చెప్తాను. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, మీకు నా Vlogs నచ్చితే. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అబ్బా, మర్చిపోకుండా ప్లీజ్, ఓకేనా? సో అది. సో ఇంకా నాకు ఎంత వచ్చింది మొత్తం youtube నుంచి అనేది నేనైతే మీకు లాస్ట్లో చెప్తాను, ఓకేనా? సో ఫస్ట్ అయితే నేను అసలు ఎప్పుడు ఛానల్ స్టార్ట్ చేశాను అంటే చాలామంది అడుగుతున్నారు. నిన్న లైవ్కి వచ్చినప్పుడు కూడా చాలామంది, సిస్టర్ మీరు అసలు ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, మోనిటైజేషన్ అండ్ స్టిల్ నాకు ఇప్పటికి కూడా మీకు మోనిటైజేషన్ అయ్యిందా అని కామెంట్స్ అయితే వస్తాయన్నమాట వ్లాగ్స్కి. నాకు మోనిటైజేషన్ అయ్యి 1 year అవుతుందండి. సో నేనైతే ఛానల్ 2022 December 11th start పెట్టాను అనమాట. ఛానల్ అయితే అప్పుడు స్టార్ట్ చేశాను నేనైతే వీడియోస్ పోస్ట్ చేయడము. అండ్ నాకు మోనిటైజేషన్ వచ్చేసరికి 6 months పట్టింది. అంటే అసలు ఒక 3 months నాకు అసలు 3 months నేను అసలు పట్టించుకోలేదు. అంటే పట్టించుకోవడం అంటే ఆ 3 months నాకు అసలు కౌంటబుల్ కాదనమాట. ఎందుకంటే అంటే స్టార్టింగ్ 3 months, ఆ స్టార్టింగ్ 3 months ఒక ఎత్తు అయితే అండ్ నెక్స్ట్ 3 months ఇంకొక ఎత్తు అనమాట. సేమ్ అదే విధంగా నా పేమెంట్ విషయంలో కూడా అంతే. స్టార్టింగ్ ఒక 8 months ఒక ఎత్తు అయితే, 8 months కాదు, నియర్లీ ఒక 6 months ఒక ఎత్తు అయితే అండ్ లాస్ట్ 2-3 months ఇంకొక ఎత్తు అనమాట. సో అది నాకు మోనిటైజేషన్ విషయంలోనూ అలాగే డాలర్స్ యాడ్ అయ్యే విషయంలోనూ రెండిట్లోనూ ఒకే విధంగా జరిగిందనమాట. సో స్టార్టింగ్ ఛానల్ పెట్టినప్పుడు 3 months అయితే అసలు నాది క్యామ్ క్వాలిటీ అసలు చాలా దరిద్రంగా ఉండేది. నిజం చెప్పాలంటే వేరే వాళ్ళు చెప్తేనే నాకు తెలిసింది అది కూడా, క్యామ్ క్వాలిటీ ఏం బాగాలేదు అని చెప్పేసి. అప్పుడు నేను కొత్త మొబైల్ తీసుకున్నాను. కొత్త మొబైల్ తీసుకున్న తర్వాత వితిన్ ఏప్రిల్ కదా, May, June, July, within 3 monthsలో ఇంకా మోనిటైజేషన్ అయితే అయిపోయింది. సో ఇంకా డాలర్స్ కూడా అంతే, 6 months ఒక ఎత్తు అయితే 6 monthsలో నాకు ఒక హాఫ్ వస్తే జస్ట్ 2 monthsలో ఇంకొక హాఫ్ డాలర్స్ అయితే వచ్చాయన్నమాట. సో అది చూడండి, వన్స్ ఒక వీడియో క్లిక్ అయితే చాలు మనకి ఇంకా మంచి గ్రోత్ అయితే ఉంటుంది అనమాట. సో అది ఇంకా నేనైతే లేడీస్ అందరికీ కూడా అంటే నాకంటూ ఏదో ఒకటి ఉండాలి, సో నాకు ఇండిపెండెంట్గా నేను ఉండాలి అనుకునే వాళ్ళకైతే నేను youtube the best option అనే చెప్తాను. చాలామందికి youtube అనేది, సోషల్ మీడియా అనేది ఒక వేస్ట్ లాగా అనిపిస్తుంది. కానీ మనకంటూ అలాంటి వాళ్ళని మనం ఏం చేయలేము. కానీ మనకంటూ ఏదో ఒకటి ఉండాలి, మనం కూడా అంటే ఎంతో కొంత సంపాదించుకోవాలి అనే వాళ్ళకైతే YouTube the best option అనే చెప్తాను నేను. సో ఇంకా ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి నేను ఛానల్ పెట్టాలనుకుంటున్నాను అంటే మీ టాలెంట్ మీరు చూపించుకోవాలి అనుకుంటే నేను కూడా ఛానల్ పెట్టాలి అనుకుంటున్నాను అని ఇంకా ఎవరికన్నా ఉంటే చాలామంది భయంతో కానివ్వండి, లేదంటే బ్యాడ్ కమెంట్స్ వస్తాయని, వ్యూస్ రావని చాలామంది వెనకడుగేస్తూ ఉంటారు. ఏ విషయంలోనూ కూడా మీరు భయపడొద్దు. ఎందుకండి భయము చెప్పండి? వ్యూస్ రావనా, లేదంటే బ్యాడ్ కమెంట్స్ వస్తాయనా, లేదంటే ఇంకా మీ చుట్టుపక్కల నలుగురు ఏమన్నా అనుకుంటారనా? ఎందుకు భయం? బ్యాడ్ కామెంట్స్ వస్తే వస్తాయి. సోషల్ మీడియా అన్నాక రాకుండా ఎట్లుంటాయండి? మనం తీసుకునే కంటెంట్ అందరికీ నచ్చాలని లేదు కదా. సో నచ్చిన వాళ్ళే చూస్తారు, వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో మీకు అంతగా కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ వస్తాయి అనుకునే వాళ్ళైతే కామెంట్ సెక్షన్ని ఆఫ్ చేసుకోండి. లేదు మాకు కామెంట్ సెక్షన్ కావాలి అనుకునే వాళ్ళు ఒక పర్టికులర్ వ్యక్తి ఎవరైతే రెగ్యులర్గా మిమ్మల్ని టార్గెట్ చేసి మీకే బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు అనుకుంటే సింపుల్గా వాళ్ళ ఛానల్ని అంటే వాళ్ళ అకౌంట్ని హైడ్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ వాళ్ళు ఏ కమెంట్ పెట్టినా మీకు అస్సలు రాదనమాట. సో అది బ్యాడ్ కమెంట్స్ వస్తాయని ఎవరు భయపడొద్దు. వ్యూస్ రావని భయపడతారా? వ్యూస్ అన్నాక స్టార్టింగ్లో ఎవరికి రావు, అందరికీ చాలా తక్కువే వస్తాయి. సో మనం పెట్టగా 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 వ్యూస్ అనేవి మంచిగా వస్తాయి. కాకపోతే మనం ఏ కంటెంట్ చూసి సెలెక్ట్ అంటే ఏ వీడియోస్ పోస్ట్ చేసినా కూడా ఒకే కంటెంట్కి స్టిక్ ఆన్ అయి ఉండాలన్నమాట. సో మనం మిక్స్డ్ కంటెంట్ పెట్టేసామనుకోండి అస్సలు ఛానల్ సబ్స్క్రైబర్స్ వస్తారు. ఎందుకంటే మీరు పెట్టే ఆ మిక్స్డ్ కంటెంట్లో ఏదో ఒక వీడియో వైరల్ అవ్వడమో, ఏదో ఒక వీడియో మంచిగా క్లిక్ అవ్వడమో జరుగుతుంది, దానికి సబ్స్క్రైబర్స్ వస్తారు, ఓకే. కానీ మీరు ఇంకా రిమైనింగ్ పెట్టే కంటెంట్ ఏదైతే ఉందో దానికి అసలు వ్యూస్ రావన్నమాట. సో అందుకే మీరు ఏ కంటెంట్ సెలెక్ట్ చేసుకున్నా సరే ఆ కంటెంట్కి స్టిక్ ఆన్ అయి ఉండండి, అదే కంటెంట్ మీద వీడియోస్ అనేవి పోస్ట్ చేయండి. సో అది ఇంకా చుట్టుపక్కల నలుగురు ఏమన్నా అనుకుంటారన్న భయం అనుకోనివ్వండి, అనుకుంటే మనం మాత్రం ఏం చేయలేం కదా. సో వాళ్ళ పల్లె బయటపడి ఈ రోజు మీ గురించి నలుగురు ఒకలాగా మాట్లాడుకుంటే రేపు ఏదో ఒక రోజు తప్పకుండా మీరు సక్సెస్ అయిన రోజు వాళ్ళే గొప్పగా మాట్లాడుకుంటారనమాట. సో ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. సో అది ఎవ్వరు దేనికి భయపడొద్దండి, బ్యాడ్ కమెంట్స్ విషయంలో కానీ, వ్యూస్ రావని విషయంలో కానీ, నలుగురు ఏమనుకుంటారు అని కానీ అస్సలు భయపడొద్దు. మీకు మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, మీ దగ్గర మంచి కంటెంట్ ఉంది అంటే తప్పకుండా మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోండి. సో నేనైతే ఇది ఖచ్చితంగా చెప్తాను. సో అది కానీ ఖచ్చితంగా మీ ఫ్యామిలీ సపోర్ట్, మెయిన్లీ మీ హస్బెండ్ సపోర్ట్, కంబైన్డ్ ఫ్యామిలీ అయితే కనుక ఇంట్లో ఉన్న వాళ్ళందరి సపోర్ట్ ఉండేలాగా చూసుకోండి. సో ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మెయిన్లీ మీ హస్బెండ్ సపోర్ట్ ఉండేలాగా చూసుకోండి. సో అదబ్బా, నేనైతే కొత్తగా ఎవరైనా ఛానల్ పెట్టాలి అనుకునే వాళ్ళకైతే ఈ నాలుగు ముక్కలు చెప్పాలి అనుకున్నాను. సో అందుకే చెప్పాను. అండ్ ఇంకా పేమెంట్ విషయానికి వస్తే ఇదిగోండి 18 నెలల కష్టం అనమాట. ఒక నెల కాదు, 2 నెలలు కాదు, చెప్పాను కదా 2022లో స్టార్ట్ చేశాను. అండ్ ఇది 2024 జూలై అనమాట. సో నాకు మోనిటైజేషన్ అయ్యి కూడా 1 ఇయర్ అవుతుంది. సో 1 ఇయర్లో ఏంటి అంటే 2 months monetisation ఆగిపోయింది అనమాట. ఎందుకంటే ఐడి వెరిఫికేషన్ నాది అవ్వలేదు. అంటే అక్కడ కొంచెం డిలే అయిందనమాట. సో అందుకే నాది అక్కడ 2 మంత్స్ వరకు నాకు మోనిటైజేషన్ అయితే ఆగిపోయింది దగ్గర దగ్గరగా. సో అందుకు అండ్ ఇదైతే లాస్ట్ మంత్ వరకు వచ్చిన పేమెంట్ అనమాట. సో ఇంక ఈ మంత్ తీసేయండి, జూలై జూన్ వరకు, అంటే నియర్లీ నాది ఇది 9 మంత్స్ పేమెంట్. కొంతమంది అనుకోవచ్చు, అమ్మ బాబోయ్ ఈ అమ్మాయికి మంచిగా వ్యూస్ వస్తున్నాయి, ఈ అమ్మాయికి చాలా అమౌంట్ వచ్చేస్తేమో అనుకుంటారు. వ్యూస్ది కాదండి మనకి ఇంపార్టెంట్, వాచ్ టైము, అలాగే దాని మీద మనకి వచ్చే యాడ్సే ఇంపార్టెంట్. సో దాన్ని బేస్ చేసుకునే మనకి అమౌంట్ అయితే వస్తుంది. సో నాది రీసెంట్గా ఛానల్ కొంచెం గ్రో అయింది, అంతకుముందు చాలా తక్కువ అనమాట. నియర్లీ 2K 3K ఇట్లుండే తప్పిస్తే రీసెంట్గా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిన తర్వాతే నాకు బాగా కలిసి వచ్చిందని చెప్తాను. సో అదే చెప్తున్నాను కదా, లాస్ట్ 2 మంత్స్ నాకు ఒక ఎత్తు అయితే పాస్ట్ 6 మంత్స్ ఇంకొక ఎత్తు అనమాట. సో అది నాకు లాస్ట్ 2 మంత్స్ బాగా కలిసి వచ్చింది. సో ఎప్పుడైనా సరే పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది కొన్ని వీడియోస్ పెట్టేసి నాకు వాచ్ టైం కంప్లీట్ అవ్వట్లేదు, అంటే వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వట్లేదు, లేదంటే నాకు మనీ రావేమో అని చెప్పేసి బ్యాక్ స్టెప్ వేస్తూ ఉంటారు. సో అసలు అట్లా అయితే చేయకండి. పేషెన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏదో ఒక రోజు తప్పకుండా సక్సెస్ అవుతాము. సో నేను ఇన్ని రోజులు నాకు ఒక్క రూపాయి కూడా రాలేదు, ఇదే నా ఫస్ట్ అమౌంట్ అనమాట. చాలామంది అడుగుతున్నారు మీ Firstpaymentvideo చేయండి చేయండి, వచ్చిందా వచ్చిందా అని చెప్పేసి. సో ఇదిగోండి, ఇదైతే నా ఫస్ట్ పేమెంట్. యాక్చువల్గా ఇంకా విత్డ్రా చేయలేదు, ఇంట్లో ఉన్న మనీ చూపిస్తున్నాను అనమాట. సో నాకు ఎంత వచ్చింది అంటే వేలకు వేలు ఎక్స్పెక్ట్ చేయకండి అబ్బా, తక్కువే వచ్చింది. సో అందరిలాగే నేను చెప్తాను, ఎందుకంటే డైరెక్ట్గా చెప్పకూడదంట. డైరెక్ట్గా చెప్తే అంటే ఛానల్స్ డిలీట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందంట. సో అట్లా చాలామంది ఛానల్స్ అయితే పోయాయంట. సో ఎప్పుడు కూడా మనకి ఎంత వచ్చింది అనేది డైరెక్ట్గా చెప్పకూడదు. సో అందరూ ఎలా చెప్తారో నేను కూడా అలానే చెప్తాను. సో ఎంత వచ్చింది అంటే ఇప్పుడు ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ టాప్ కాస్ట్ 510 అనుకోండి. సో ఇట్లాంటివి మనం 18 తీసుకుంటే ఎంత అవుతుందో సో అంత వచ్చింది అనమాట. సో అది ఎవరు కూడా డైరెక్ట్గా రాయకండి అబ్బా ప్లీజ్, కామెంట్ సెక్షన్లో నా ఛానల్కి ప్రాబ్లం అవుతుంది. సో ఎవరు కూడా మెన్షన్ చేయకండి ఎంత వచ్చింది ఏంటి అనేది. సో మీకు అర్థమైతే చాలు కదా ఎంత వచ్చింది ఏంటి అనేది. సో అది, సో దేనికన్నా పేషెన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా youtube ఛానల్ పెడతాను, నన్ను నా చేతిలో కూడా ఇట్లా youtube పేమెంట్ ఉంటుంది అని చెప్పేసి. సో ఏదో టైంకి పెట్టాలి అనిపించింది నాకంటూ, నేను కూడా ఏదో ఒకటి చేసుకోవాలి అనిపించింది. సో అందుకే నేనైతే పెట్టేశాను అనమాట. సో ఫైనల్లీ నాకు కూడా పేమెంట్ అయితే వచ్చింది. వన్స్ పేమెంట్ వచ్చింది అంటే మనకి ఇంకా మంచిగా గ్రోత్ అవుతుంది ఛానల్. సో నాదైతే ప్రస్తుతానికి మంచిగానే బాగానే ఉంది అని అనుకుంటున్నాను నేను. సో ఇదంతా కూడా మీ అందరి సపోర్ట్, మీ సపోర్ట్ లేకపోతే ఇది నా చేతుల్లో అస్సలు ఉండేది కాదు. సో సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా నిజంగా నా హార్ట్ఫుల్ thanks అండి. మీ అందరికీ నేను ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాను. సో అది మీరు నన్ను ఇంకా ఇంకా ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మన ఫ్యామిలీని మనమే పెంచుకుందాము. సో ఓకేనా? సో ఇది ఇవాళ వీడియో అయితే. సో పేమెంట్ ఎంత వచ్చిందో అర్థమయ్యే ఉంటుంది కదా. సో ఇది ఇవాళ వీడియో. సో వీడియో నచ్చితే కనుక ప్లీజ్ మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. స్టవ్ మీద కర్రీ పెట్టేసి వచ్చాను అనమాట, అందుకే వెంటనే ముగిచ్చేస్తున్నాను, కర్రీ మళ్ళీ మాడిపోతుంది అందుకని. సో నేనైతే ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.